ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
ఇంట్లో చేసే ఈ చిన్న తప్పుల వల్లే లక్ష్మీదేవి కోపం వస్తుందంట, వెంటనే మానేయకపోతే అడుక్కుతింటారు. ఆచార్య చాణక్య లక్ష్మీదేవి నివాసం చేసే ఇళ్ల గురించి కీలక సూచనలు చేశాడు. విపరీత ఖర్చు, వంటగది శుభ్రం చేయకపోవడం, సాయంత్రం ఇంటిని ఊడ్చడం వల్ల పేదరికం, చికాకులు వస్తాయని హెచ్చరిస్తాడు. ఆచార్య చాణక్య ఒక మహాపండితుడు, ఆర్థికవేత్త, రాజకీయ నిపుణుడు. ఆయన రాసిన చాణక్య నీతిలో మన జీవితం ఎలా ఉండాలో, ధనం ఎలా నిలబెట్టుకోవాలో, ఎలా పేదరికం నుంచి బయటపడాలో చాలా కీలకమైన విషయాలు ఉన్నాయి. ప్రత్యేకంగా లక్ష్మీదేవి నివాసం చేసే ఇళ్ల గురించి ఆయన కొన్ని కీలక సూచనలు చేశాడు. కొన్ని అలవాట్ల వల్ల మనం ఎంత కష్టపడ్డా కూడా డబ్బు చుట్టూ తిరుగుతుంది కానీ చేతికి రాదు. కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి మన ఇంటి నుంచి నిష్క్రమించి ఆమె సోదరి అయిన అలక్ష్మి ప్రవేశిస్తుందని చాణక్య హెచ్చరిస్తాడు. అలక్ష్మి ప్రవేశించిందంటే పేదరికం, చికాకులు, ఆరోగ్య సమస్యలు మొదలవుతాయి. మొదటిగా, విపరీత ఖర్చు చేసే ఇళ్లలో లక్ష్మీ నివసించదు. అవసరం లేని వస్తువులకు డబ్బు ఖర్చు చేస్తూ గొప్పగా బతికే నాటకం చేసే వారు చివరికి అప్పుల్లో మునిగిపోతారు. పోనివ్వండి అనే మనస్తత్వంతో పొదుపు లేకుండా డబ్బు ఖర్చు చేస్తే కష్టకాలంలో ఎంత సంపాదించినా ఉపయోగపడదు. అందుకే ఖర్చు చేసే ముందు ఆలోచించాలి. మరొకటి, వంటగదిని రాత్రిపూట శుభ్రం చేయని ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. వంట చేసి పెట్టిన పాత్రలు అలాగే వదిలేయడం, చుట్టూ మురికిగా వదిలేయడం అన్నపూర్ణదేవిని, అంతటితో లక్ష్మీదేవిని కూడా కాస్త కలతపరుస్తుంది. అలా ఉంటే ఇంట్లో శుభం ఉండదు. కాబట్టి ప్రతి రాత్రి భోజనం తర్వాత వంటగదిని క్లీన్ చేయడం తప్పనిసరి. ఇంకా ఒక ముఖ్యమైన విషయానికి, సాయంత్రం ఇంటిని ఊడ్చడం. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపురు వేయడం, చెత్త దూస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రారు అంటారు. ఎందుకంటే ఈ సమయం ఆమె వచ్చేది. మీరేమైనా శుభ్రం చేయాల్సి వస్తే ఆ చెత్తను వెంటనే బయట పడేయకుండా మరుసటి రోజు ఉదయం పారేయడం మంచిది. అలాగే సోమరి, గౌరవించని, నీతిమీరి ప్రవర్తించే వాళ్ల ఇళ్లలో లక్ష్మీ ఉండదు. ఎవరినీ గౌరవించని వారు ఎంత డబ్బున్నా పేదరికానికి బానిసలవుతారు. పెద్దలను, స్త్రీలను, పండితులను అవమానించే వ్యక్తులు దీర్ఘకాలంగా ధనాన్ని నిలబెట్టుకోలేరు. ధనం క్రమంగా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంటిలో శుభ్రత, పొదుపు, గౌరవం, నీతి ఇవన్నీ ఉంటేనే లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇవి లేకపోతే ఎంత సంపాదించినా లాభం లేదు. దాంతో పాటు మంచి ఆచారాలు పాటించాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రంగా ఉంచాలి. అప్పుడే సంపద నిలుస్తుంది, శుభం చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
You told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.